నమస్కారం. ఇవాల్టి రాశి ఫలాలు ఆగస్టు 14, 2025. మేషం, మీ పని వేగంగా పూర్తి అవుతుంది. కొత్త ఆలోచనలు వస్తాయి. స్నేహితుల మద్దతు ఉంటుంది. వృషభం, గత కృషికి గుర్తింపు వస్తుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. కుటుంబం ఆనందంగా ఉంటుంది. మిథునం, ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. కొత్త పరిచయాలు కలుస్తాయి. కర్కాటకం, కార్యాలలో విజయాలు వస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. సింహం, కొత్త అవకాశాలు వస్తాయి. ధైర్యం పెరుగుతుంది. ఆర్థిక లాభం ఉంటుంది. కన్యా, మీ నైపుణ్యం అందరికీ తెలుస్తుంది. పనిలో గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. తులా, టీం సహకారం లభిస్తుంది. ప్రణాళికలు సజావుగా నడుస్తాయి. మంచి వార్త వినవచ్చు. వృశ్చికం, పాత సమస్యలు పరిష్కారం అవుతాయి. మనసు హాయిగా ఉంటుంది. కుటుంబంలో శుభం జరుగుతుంది. ధనుస్సు, ప్రయాణం అనుకూలంగా ఉంటుంది. కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. స్నేహితులతో సమయం గడుస్తుంది. మకరం, కొత్త పరిచయాలు కలుగుతాయి. జ్ఞానం పెరుగుతుంది. కుటుంబంతో ఆనందం ఉంటుంది. కుంభం, సృజనాత్మక ఆలోచనలు వస్తాయి. పనిలో కొత్త అవకాశాలు వస్తాయి. మద్దతు లభిస్తుంది. మీనం, ధైర్యంగా ముందుకు వెళ్తారు. ఆర్థికంగా లాభం వస్తుంది. మంచి వార్త వినవచ్చు. ఇవి ఇవాల్టి రాశిఫలాలు. ఆగస్టు 14, 2025. మీ రోజు ఆనందంగా మరియు విజయవంతంగా గడవాలి.